Mahashivaratri సందర్భంగా విజయవాడ వన్ టౌన్ ప్రాంతం భక్తులతో కిటకిటలాడుతుంది. తెల్లవారుజాము నుంచే వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శనానికి తరలివస్తున్నారు. వన్ టౌన్ శివాలయంలో మహిళలు, వృద్ధులు, వికలాంగుల కోసం ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. తాగునీటి సౌకర్యం కల్పించడంతో పాటు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. భక్తులకు అన్నప్రసాదం పంపిణీకి చర్యలు చేపట్టారు. ఇక విజయవాడ వన్ టౌన్ లో మహాశివరాత్రి శోభకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ బిందు అందిస్తారు.
విజయవాడలో మహాశివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. విజయవాడ అనగానే, శివరాత్రి అనగానే అందరికీ గుర్తొచ్చేది వన్ టౌన్ పాత శివాలయం. అటువంటి వన్ టౌన్ పాత శివాలయంలో ఆ భక్తుల రద్దీ తెల్లవారుజాము నుండి అధికంగా ఉంది. మనతో పాటు ఆలయ ఈవో నటరాజన్ షణ్ముఖం గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, భక్తుల రద్దీ ఎలా ఉంది, ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
నమస్తే అమ్మ. ముందుగా స్వామివారి భక్తులకి శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఉదయం రెండున్నర గంటలకి మొదటి అభిషేకం జరిగింది దేవస్థానంలో. దాని తర్వాత అక్కడి నుంచి మహారుద్రాభిషేకం జరుగుతుంది. భక్తులు రెండు వేల ఒక రూపాయి ఎవరైతే చెల్లించారో వాళ్ళకి ఉత్తరాలయానికి ప్రవేశ ఉంది, వారు దర్శనం చేసుకున్నారు. సుమారు పదివేల మంది వస్తారని మాకు అంచనా. అంచనాకు తగినట్టే వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసాం. క్యూ లైన్ ఉన్నాం, ఫ్రీ ప్రసాదం ఉంది, అలాగే ఫ్రీ క్యూ లైన్ కూడా ఉంది. మంచినీళ్ళు సదుపాయం చేస్తున్నాం, శానిటేషన్ ఉంది. అలాగే పిల్లలకి, చిన్నపిల్లలకి బిస్కెట్లు కూడా పంపడం కార్యక్రమం జరుగుతుంది. అలాగే బాదం పాలు కూడా ఇస్తున్నాము. మనకి సేవా కార్యక్రమంలో మహిళలు ఒక ఆరుగురు వచ్చారు. అలా పురుషులు కరీంనగర్ నుంచి కూడా ఒక ముప్పై మంది వచ్చారు వాళ్ళకి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎనభై మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. ఎంజే నాయుడు గారు విజయవాడ ఆర్థోపెడిక్ డాక్టర్ గారి దగ్గర నుంచి వాళ్ళని అడిగాం, వాళ్ళు కూడా మెడికల్ క్యాంప్ పెడతారు. ఇప్పుడు ఎనిమిది గంటలకల్లా వచ్చి వాళ్ళ స్టాఫ్తో మెడికల్ క్యాంపు, ఉచిత మందులు అవన్నీ పెడతాం అన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మా డిపార్ట్మెంట్ తరపున మా కమిషనర్ గారు, మా మంత్రి గారు, అలాగే మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు మాకు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో దాని ప్రకారం అన్ని ఏర్పాట్లు మనం చేసుకున్నాం.
సార్, వన్ టౌన్ పాత శివాలయం అంటేనే ప్రాముఖ్యత ఉన్న దేవాలయం. ఇటువంటి దేవాలయానికి శివరాత్రి రోజు అధిక సంఖ్యలో వస్తారు. మనం చూసుకుంటే ఇటీవల కొన్ని దేవస్థానాల్లో క్యూ లైన్ లో తొక్కిసలాట్లు ఇటువంటి ఘ- ఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఆ, ఇక్కడ కూడా లైన్ చాలా దూరం వరకు ఉంది. క్యూ లైన్ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అమ్మాయి, ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడ నుంచి మనం ముందు క్యానల్ రోడ్ ఆర్చ్ గేట్ వరకు ఉంటుంది. అదేవిధంగా కూడా మేము క్యూ లైన్ ఏర్పాటు చేసాం. క్యూ లైన్లో మున్సిపాలిటీ వాళ్ళు, అలాగే ఎంఆర్ఓ గారు వాళ్ళు కూడా ఒకసారి ఇక్కడ కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ పెట్టారు. అలాగే పోలీస్ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు కూడా వచ్చారు, డిఎస్పీ గారు కూడా వచ్చారు. వాళ్ళ సమక్షంలోనే ఒకసారి వెరిఫై చేసుకున్నాం అమ్మ.
సార్, మీరు నూతనంగా అపాయింట్ అయిన ఈవో అండ్ మీ పర్యవేక్షణలో ఎలా జరుగుతుంది సార్? అసలు శివరాత్రి నుండే కాకుండా కార్తీక మాసం ఇవన్నీ ఎలా ఎలా చేస్తున్నారు సార్? అసలు ఎలా చేస్తున్నారు?
అంటే నాకు ఇది రెండో సంవత్సరం అమ్మ శివరాత్రి, కార్తీక మాసం, దసరా ఈ దేవస్థానం రెండో సంవత్సరం. ఇందు ముందు నేను గుడివాడలో అనేక చోట్ల నేను పనిచేశాను, వెస్ట్ గోదావరి కూడా.
ఈ నాకు ముప్పై రెండు సంవత్సరాలు సర్వీస్ ఉంది కాబట్టి భక్తులకి ఎక్కడ ఏ అవసరం కావాలో, ఎక్కడ తాకిడి ఉంటుందో, ఎక్కడైతే క్రౌడ్ మేనేజ్మెంట్ చేయాలో అవన్నీ కూడా జాగ్రత్తగా, ఇంకా తెలియపోయినా మిగతా వాళ్ళు కూడా మా సుపీరియర్ ఆఫీసరు అలా మా సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తెలుసుకుని మేనేజ్మెంట్ క్రౌడ్ మేనేజ్ చేసుకుంటున్నాం అమ్మ.
సో చూసారు కదా, ముఖ్యంగా వన్ టౌన్ పాత శివాలయంలో క్రౌడ్ మేనేజ్మెంట్ చేస్తున్నారు. అదేవిధంగా హెల్ప్ డెస్క్లు, హెల్త్ డెస్క్లు కూడా పెట్టామని చెప్తున్నారు. ముఖ్యంగా ఈ లైన్ చూసుకుంటుంటే శివాలయం నుండి రథం సెంటర్ దాకా అదే విధంగా లైన్ కొనసాగుతుంది. భక్తులు మరింత అధికంగా పెరిగే అవకాశం నేపథ్యంలో ప్రత్యేకమైన చర్యలు కూడా చేపట్టామన్నారు. ముఖ్యంగా భక్తులకు అవసరానికి ఎటువంటి అవసరాలు కావాలంటే ముఖ్యంగా వీళ్ళు పాలు, బాదం పాలు మరియు బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ కూడా చేస్తున్నామని చెప్ప చెప్పడం జరిగింది. శివరాత్రి రోజు ఇంత అధిక సంఖ్యలో భక్తులు వస్తారని ముందే అంచనా వేసి ఆ పట్టుదిష్టమైన క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశామని చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ పవన్ తో బిందు, వైకే న్యూస్, విజయవాడ.